అడ్జస్ట్మెంట్ డిజార్డర్ అనేది చాలామంది జీవితంలో ఒక రకమైన పరిస్థితి అండి. ఒక ఒత్తిడి కానీ, ఒక పరిస్థితులు కానీ, ఒక స్థలాన్ని కానీ, ఒక వ్యక్తులకు కానీ, ఒక కుటుంబానికి కానీ, ఒక ఆఫీస్కి కానీ పరిస్థితులకు అనుగుణంగా అడ్జస్ట్ కాలేకపోతే సివియర్ స్ట్రెస్, యాంగ్జైటీకి గురవుతారు. దాని నుంచి కొంతమంది పాత సినిమాల్లో చూపించినట్టు కొంతమంది పూనకాలు రావచ్చు, దయ్యాలు రావచ్చు, లేదంటే సివియర్ కడుపు నొప్పి, సివియర్ నడు నొప్పి, సివియర్ కళ్ళు నొప్పి, సివియర్ ఇంకేదైనా రావచ్చు సందర్భాలు అండి. అడ్జస్ట్మెంట్ డిజార్డర్ నుంచి hysterical personality, hysterical conversion disorder, hysterical distress disorder ఇటువంటివి కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒక అడాప్టబిలిటీ అడ్జస్ట్మెంట్ లేనప్పుడు ఏమవుతుందంటే పరిస్థితులు తనకు అనుగుణంగా లేకపోతే పరిస్థితులకు అనుగుణంగా మారాలనేది ఒక థియరీ. ఒకటి, పరిస్థితులు మార్చుకోవాలి శక్తి ఉంటే మార్చుకో, ఒకవేళ మార్చుకోలేకపోతే పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మారు. అది యాక్చువల్గా ఒక పద్ధతి. ఇక్కడ ఏమవుతుందంటే ఒక అమ్మాయి ఉంది, పెళ్ళి అయింది, అత్తగారింటికి కోడలింటికి వెళ్ళినప్పుడు ఇక్కడ పరిస్థితులు వేరే, అక్కడ పరిస్థితులు వేరు. అక్కడ పరిస్థితులకు అనుగుణంగా అడాప్టబిలిటీ అడ్జస్ట్మెంట్ వచ్చేసింది అనుకోండి, వాళ్ళ కుటుంబంలో కలిసిపోతుంది. అలా రానప్పుడు నెలలు అయిపోతాయి, సంవత్సరాలు అయిపోతాయి, మరొకటి అయిపోతాయి. ఇప్పటికీ స్టిల్ తను ఎలా ఉంటుందంటే ఈ వ్యక్తులతో కలదు, ఈ వ్యక్తులు తన ఫ్యామిలీ అనుకోదు, ఈ వ్యక్తులు పరిస్థితులకు అనుగుణంగా తను ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఎంతకాలం అడ్జస్ట్మెంట్ కాకపోతే అంతకాలం ఒంటరితనం పెరుగుతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. అదే మరి జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ అంటే ఎప్పుడూ యాంగ్జైటీ టెన్షను అలా ఉంటూనే ఉంటుందండి. అది ఉన్న వాళ్ళకి ఇది వచ్చింది అనుకోండి, అడ్జస్ట్మెంట్ డిజార్డర్ కల్లా డబుల్ అయిపోతుంది. చిన్న విషయానికి ఎక్కువ రియాక్షన్స్, చిన్న విషయానికి ఎక్కువ ఇది ఉంటుంది. పరిస్థితులు అనుగుణంగా ఒక ఉద్యోగం వచ్చింది, ఈ ఉద్యోగం నుంచి ఆ ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఈ ఉద్యోగానికి అడాప్టబిలిటీ వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఉండిపోతే ఇక్కడ కంఫర్ట్ జోన్లో ఉండిపోయినట్టు అర్థం. ఇంతకంటే బెటర్ జాబ్ వచ్చింది, ఇంతకంటే బెటర్ అవకాశం వచ్చింది, ఇంతకంటే బెటర్ ఒక ఊరులో మీకు ఆపర్చునిటీ వచ్చింది, అవకాశం వచ్చింది. ఒక లాంగ్వేజ్కి అడాప్టబిలిటీ రావాలి, అడ్జస్ట్మెంట్ రావాలి. నీకు అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి వెంటనే నీకు ఇంతకంటే బెటర్ ఆపర్చునిటీ, బెటర్ సక్సెస్ రావచ్చు. మీ అమ్మ నాన్న చూసుకున్నట్టుకంటే మీ అత్తమామలు ఇంకా బాగా చూసుకోవచ్చు. ఆరు మీ ఇంట్లో మీ అన్న తమ్ముడు చూసుకుంటే మీ ఆయన ఇంకా బాగా చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడున్న జాబ్ కంటే ఇంకొక చోటకి వెళ్ళినప్పుడు రెండు మూడు రెట్లు జీతం ఎక్కువ రావచ్చు, ఇంతకంటే మంచి పరిస్థితులు రావచ్చు. కానీ అడ్జస్ట్మెంట్ డిజార్డర్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు మీ అడ్జస్ట్ కాలేమని ముందే డోర్స్ అన్ని క్లోజ్ చేసి కూర్చుంటారు. నా వల్ల కాదు, నా ఫుడ్ అలవాటు పడదు, నేను ఇంతే, నేను ఎలాగ ఉంటాను. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే పరిస్థితులు తట్టుకుని నిలబడే శక్తి లేక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. పరిస్థితులు ఎస్కేప్ చేయడం, పరిస్థితుల్ని పూర్తిగా డివైడ్ చేయడం, మీకు అన్ని ఇజాల కంటే ఈజీ is escapism అనమాట. డిరియల్ మెంటల్, డినియల్ మెంటాలిటీ ఇవన్నీ వచ్చేస్తాయి. అవాయిడెన్స్ బిహేవియర్ అంటారు. ఏ పరిస్థితులకు వెళ్తే ఈ ప్రాబ్లం వస్తుందో ఆ పరిస్థితుల నుంచి తప్పించుకు తిరిగి పడ్డారు. చూసే వాళ్ళకి ఏంటిది ఎవరు చేయడం లేదు, సమాజంలో అందరికీ ఉంది కదా అనిపిస్తుంది. ఉదాహరణకి ఒక వ్యక్తులు ఉంది, ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు. ఆస్తులు పోయిన వెంటనే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటారు. అది కూడా ఒక పెద్ద ఒత్తిడి తర్వాత ఒక విపరీతమైన దుఃఖం బాధ వచ్చినప్పుడు దాన్ని తట్టుకోలేకపోతే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటారు. దాంట్లో కూడా అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమే, అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమే. భర్త భార్య చనిపోయాడు అనుకోండి, ఆ పరిస్థితులకు అడ్జస్ట్ కాలేకపోవచ్చు. విడాకులు అయినాయి అనుకోండి, పరిస్థితులకు అడ్జస్ట్ కాలేకపోవచ్చు. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఒక ఊరు నుంచి ఒకరు ట్రాన్స్ఫర్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నా పేషెంట్ చాలామంది Australia, New Zealand, America, London, U K రకరకాల చోట పిల్లలు చదువుతూ ఉంటారు. అక్కడ ఒక పిల్లలు కొంచెం వయసు వచ్చాక అక్కడ చదవడం కంటే ఇండియాలో చదివించుకోవడం మంచిదని చెప్పేసి పిల్లలు తీసుకుని ఇండియా వచ్చేస్తుంటారు. ఇండియా వచ్చినప్పుడు అక్కడ స్కూల్స్, అక్కడ అట్మాస్ఫియర్, అక్కడ వే అప్రోచ్, అక్కడ స్ట్రీము చాలా డిఫరెంట్. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళు అడ్జస్ట్ కాలేరు. దాంతో పిల్లల్లో రకరకాల బిహేవియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ పిల్లల కోసం ఆలోచించి ఆలోచించి తల్లిదండ్రులు కూడా బిహేవియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు స్ట్రెస్ వస్తుంది, లేకపోతే యాంగ్జైటీ వస్తుంది. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, కొంతమంది నిద్ర పట్టదు, ప్యానిక్ అవుతుంటారు. ఏమైనా సరే adjustment problems వచ్చినప్పుడు పూర్వకాలం ఏంటంటే పరిస్థితులకు అడ్జస్ట్ కాలేనప్పుడు ఒకటి కావాలంటుంది, ఒకటి వద్దు అంటుంది, ఒకటి కావాలంటుంది, ఒకటి, రెండింటి మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు వచ్చింది కన్వర్షన్ డిజార్డర్ అనేవారు. అలా కాకుండా ఈ వ్యక్తి ఇంకో వ్యక్తిగా మారిపోయే పద్ధతిని డిస్సోసియేటివ్ డిజార్డర్, దెయ్యాలు, పూనకాలు ఇవన్నీ అనమాట. మనలో ఒకడు ఏడో ఎడుతాడు, ఆడు అపరిచితుడు అనమాట, పైకి కనిపించడు, అది ఇంకో రూపంలో బయటకు వస్తుంటాడు ఈ అడ్జస్ట్మెంట్ డిజార్డర్లు అన్నాడు. ఆ కాలంలో ఎప్పుడు కూడా హిస్టీరియాను ఎక్కువ అడ్జస్ట్మెంట్ డిజార్డర్లు అన్నది పార్ట్గా చూపించారు. ఇప్పుడు చాలా సందర్భాల్లో, చాలా రంగాల్లో, చాలా కోణాలు అడ్జస్ట్మెంట్ డిజార్డర్ ఇది వస్తుంది. వార్ తర్వాత కానీ యుక్రెయిన్ అడ్జస్ట్మెంట్ ప్రాబ్లం చాలా వస్తుందండి ఉక్రెయిన్లో, ఇరాన్ ఇరాక్ విషయాల్లో కావచ్చు, ఇంకా పాలస్తీన్ ఇజ్రాయెల్ విషయాల్లో కావచ్చు, మన ఇండియా బార్డర్లో ఉన్న ఆ ఏరియాలో కూడా అడ్జస్ట్మెంట్ గురైన వాళ్ళందరూ ఓకే, అడ్జస్ట్మెంట్ కాని వాళ్ళకి ఏవో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఏదైనా సరే వైల్ అండ్ రోమ్ బిహేవ్ లెక్క రోమన్ అంటారు. రోమ్లో ఉన్నప్పుడు రోమన్గా బిహేవ్ చేయవు. ఒక నీళ్లు ఒక పాత్రలో వేస్తే ఆ పాత్రకు అనుగుణంగా నీళ్లు షేప్ మారిపోతుంది. అలాగా మనం ఎప్పుడు కూడా పరిస్థితులకు అనుగుణంగా, పరిస్థితులు తనకు అనుగుణంగా మలుచుకోవడం, లేదంటే పరిస్థితులకు నువ్వు తనకు అనుగుణంగా మారడం, ఈజీగా కమ్యూనికేట్ చేయడం, అందరితోటి సవ్య సంబంధాలు, అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం ఏ విధాలుగా పరిష్కరించవచ్చో పెన్ను పేపర్ పెట్టుకుని రాసేసుకుని ఆ ప్రాబ్లమ్స్ ఆ విధంగా బిహేవ్ చేయడం, అక్కడ ఉన్న పరిస్థితులకు అనుకున్న వ్యక్తులతో సంబంధాలు మెయింటైన్ చేసుకోవడం, relationship management, stress management, anxiety management, depression నుంచి కోపప్ అవడం, కోపింగ్ మెకానిజం అంటాం, కోపింగ్ స్కిల్స్ అంటాం. ఇటువంటి పరిస్థితులు అయితే ఎక్కువ తప్పించుకు తిరిగే వాళ్ళే ధన్యుల సమితి అనుకుంటారు. దానికి కొంతమంది కుటుంబ సభ్యులు కూడా సపోర్ట్ చేస్తుంటారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. అది సమస్య వచ్చినప్పుడు సమస్యను ఫేస్ చేస్తే ప్రాబ్లం వస్తుందండి. ఆ ప్రాబ్లం పదే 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 ఫేస్ చేస్తే ఆ ప్రాబ్లం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఆ ఆ కారణంగా వచ్చిన యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్ తగ్గించుకోవడానికి మీకు మీరు సెల్ఫ్గా యాంగ్జైటీ, టెన్షన్ తగ్గించుకుని ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. కౌన్సిలింగ్స్, థెరపీస్ బాగా పనిచేస్తాయి. ఇంకా సీరియస్ సీరియస్గా ఉన్నప్పుడు సైకాట్రిక్ మెడిసిన్స్ కూడా అవసరం అవుతాయి. ఒకసారి రెండిట్లకి కూడా అవసరం అవుతాయి. ఎక్కువ కౌన్సిలింగ్స్ ద్వారా కోపింగ్ మెకానిజం, కోపింగ్ స్కిల్స్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. ప్రపంచం ఎప్పుడూ నీ రూములోనే, నీ ఇంట్లోనే, నీకు తెలిసిన వాళ్ళతో ఉండదు. ఎన్నో పరిస్థితులలో నువ్వు యాక్సెప్టెన్స్ కావాలి, అడాప్టబిలిటీ కావాలి. అప్పుడు నువ్వు మారడానికి రెడీ ఉంటావు. చేంజ్ మేనేజ్మెంట్ అంటే అదే, అప్డేట్ అండ్ అప్గ్రేడ్. ప్రతి పరిస్థితి మనకు అనుకూలంగా ఉండదండి. అనుకూలంగా ఉన్నప్పుడే నేను బాగుంటాను అనుకుంటే నువ్వు అక్కడే ఉండిపోతావు. అవకాశాలు వచ్చినప్పుడల్లా నువ్వు మారి తీరాలి. ఎందుకంటే ఇక్కడ అవకాశానికి అక్కడ అవకాశాల మధ్య చాలా చేంజ్ ఉంటుంది. అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న వ్యక్తిత్వాలు, అక్కడున్న తిండి తిప్పలు, లేచే విధానం, స్కూలు కాలేజీకి లేదనుకుంటే ఆఫీస్ పనులు, ఇంటి పనులు చేసుకునే విధానాలు అన్నీ మారిపోతాయి. దానికి నువ్వు రెడీగా ఉండాలి. ఎస్, నేను మారగలను, అడాప్టబిలిటీ ఉంది, అడ్జస్ట్ కాగలను అనుకున్న వాళ్ళకి ఓకే. అంతేకాకుండా ఎవరో ఒకరు వచ్చి పొడిచి నీ వల్ల కాదు, నువ్వు వెతకలేవు, నువ్వు అసలు ఎలా పుట్టో, నువ్వు ఎలా పెరుగో, నీ నీకు నీకు అంత సీన్ లేదని అలాగా మాట మాటికి చేస్తుంటే వాళ్ళు పూర్తిగా డోర్స్ క్లోజ్ అయిపోతారు అనమాట. సో ఓపెన్ మైండెడ్ తోటి ఉండండి, అందరితోటి అడాప్టబిలిటీ పొందండి, అందరితోటి కమ్యూనికేట్ చేయండి, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ పెంచుకోండి, నవ్వండి, బాగా మనస్ఫూర్తిగా నవ్వండి. అన్ ఒకసారి నవ్వారంటే ఎదురు వాళ్ళతోటి మీకు ఈజీగా కనెక్షన్ వచ్చేస్తుంది. స్మైల్ చేశారంటే ఎదురు వాళ్ళతో కనెక్ట్ చేస్తారు. నా ముఖం నా ఇష్టమైనట్టు ఉండద్దండి. ఇంట్రోవర్ట్గా ప్యాసివ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. యాంగ్జైటీ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి, ప్యాసివ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఇంట్రోవర్ట్లు త్వర త్వరగా అడ్జస్ట్ కాలేరు. అడ్జస్ట్మెంట్ అంటే ఎప్పుడు కూడా మనకు ఒక సామెత ఉంది, while you are in Rome behave like Roman అన్నట్టుగా. ఓకే, ఇటువంటి వాటి నుంచి బయటపడే material grow healthy wealthy wise అనే యాప్లో ఉంటాయండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్లు ఉంటాయి, ఆండ్రాయిడ్ యాప్లు అండి, ఇవన్నీ యాపిల్ ఫోన్లో పనిచేయబాబు. ఆ రెండు డౌన్లోడ్ చేసుకుని దాని నుంచి బయటపడే మార్గాలు పొందండి. అలాగే సర్టిఫికేట్, సిడీస్, వీడియోస్ అన్నీ కూడా దాంట్లోనే ఉంటుంది. అవి థెరపీ సిడీస్ అంటే అది ట్రాక్ వన్ తీరు ఉంటే ట్రాక్ టూ కళ్ళు మూసుకొని ప్రాక్టీస్ చేసుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్స్, మీ చుట్టాలు బంధువుల ఒపీనియన్స్ ఏవో ఉంటాయి, ఇటువంటి సంఘటనల యొక్క మీ అనుభవాలు దాంట్లో టైప్ చేయండి. బై. నచ్చితే లైక్ చేయడమే కాకుండా అందరికీ షేర్ చేయండి. Bye. I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుగా.